Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు పేరిట మీకు అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుని యొక్క ఉద్దేశాలు, మన దేవుని యొక్క ఉన్నతమైన ప్రణాళికలు, ఆయన సిద్ధాంతాలు లేదా ఆయన యొక్క ఉద్దేశాలు దేవుని బిడ్డలారా చాలామందికి అర్థము కావు. ఆత్మీయులమైన మనము ఎలాగున అర్థం చేసుకోవాలి అంటే, తన ప్రజలను దేవుడు ఎలాగ రక్షించాలనో, తన ప్రజలను దేవుడు ఎలాగ విడిపించాలనో, దేని నుంచి, ఏ శాపము నుంచి, ఏ బంధకాల నుంచి, ఏ వేదనకరమైన, ఏ యొక్క అవమానకరమైన, నిందలకరమైన పరిస్థితుల నుంచి ఆయన ప్రజలను ఆయన ఏ విధముగా రక్షించాలనో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ప్లాన్ ఉంది. ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన ఉంది. అందుకే ఐగుప్తులో ఇస్రాయేలీలు 430 సంవత్సరాలు అయిపోయింది అక్కడ వారు బానిసలుగా ఉన్నారు. వారిని అక్కడ నుండి విడిపించడానికి ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన అనేది ఉన్నది. అది మనము చూసినట్లయితే నిర్గమకాండము 3వ అధ్యాయములో మనం చదివితే, నిశ్చయముగా నా ప్రజల బాధను నేను చూశాను, నా ప్రజలను ఇబ్బంది పెడుతున్న ఇబ్బందులను నేను కనిపెట్టాను, కాబట్టి వారిని విడిపించడానికి, రక్షించడానికి నేను దిగి వచ్చి తిని అని మోషేతో దేవుడు మాట్లాడతాడు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి దేవుని బిడ్డలారా, మన దేవునికి ఒక ప్రత్యేకమైన ఆలోచన ఉన్నది. తన ప్రజలను ఎలాగున పాపము నుండి, శాపము నుండి, ఇహలోకపరమైన ప్రమాదాల నుండి, ఇహలోకపరమైన అన్యాయముల నుండి ఏ విధముగా తన ప్రజలను రక్షించాలనో మన దేవునికంటూ ఒక ప్రత్యేకత ఉన్నదని ఈ మాటల ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నాకెవ్వరు లేరు, నన్నెవ్వరు పట్టించుకోరు, నేను ఎప్పుడు ఇంతే, నా జీవితం ఇంతే, నా కుటుంబం ఇంతే, ఎదుగుదల లేదు, పెరుగుదల లేదు, అభివృద్ధి లేదు, ఆశీర్వాదం లేదు, దీవెన లేదు, నన్ను విడిపించేవాడు లేడు, నన్ను రక్షించేవాడు లేడు, ఈ పాపము నుండి, ఈ శాపము నుండి, ఈ పరిస్థితి నుంచి, ఈ యొక్క ఊబిలో నుండి, ఈ భయంకరమైన దొంగ ఊబిలో ఇరుక్కుపోయిన ఆ పరిస్థితుల నుంచి నన్ను ఎవరు విడిపించే వాళ్ళు లేరు అని నువ్వు అనుకుంటున్నావేమో. ప్రభువు సెలవిస్తున్నాడు, నిన్ను విడిపించడానికి నీ దేవుడు ఒక మంచి కాపరిగా ఉన్నాడు. మన దేవుడు ఒక మంచి కాపరిగా ఉన్నాడు. అందుకే ఆయన ప్లాన్లో మొదటి మాట ఏంటంటే, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనం నుండి మనం చదువుకున్నట్లయితే, నేను గొర్రెలకు మంచి కాపరిని, ఆ గొర్రెలకు మంచి కాపరిని అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. మనకంటూ ఒక మంచి కాపరి ఉన్నాడు, మనకంటూ ఒక మంచి మేపరి ఉన్నాడు, మనకంటూ ఒక మంచి పోషకుడు, యజమానుడు ఉన్నాడన్న సంగతి ఈ మాట ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను. రానున్న దినాలలో ప్రభు మీద ఆధారపడి ప్రభు రాకడకు సిద్ధపడాలని మనసు పూర్తిగా ఈ మాటలు తెలియజేస్తున్నాను. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్.